మంగళం, నిత్య శుభమంగళం. నేను ఈవేళ ఆనపకాయ తురుముతో SWEET తయారు చేస్తాను. దీనికి ఏం కావాలంటే ఆనపకాయ తురుము. ఆనపకాయ పైన ఉంటుంది కదా పచ్చిగా, అదంతా ఫీల్ తీసేసి తర్వాత దీన్ని తురుముకోవాలన్నమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్. ఇది వచ్చి పాలు విరగ్గొట్టి నేను తీసాను, కోవాలా తీసాను అనమాట. అది ప్లస్ ఇలాంటివి 2 కప్పులు తీసుకున్నాను. ప్లస్ కొబ్బరి పానకం. అంటే నేను బెల్లాన్ని పానకం చేసుకుని ఉంచుకుంటాను, ఎంత కావాలో అంత వేస్తాను అనమాట. యాలకులు ప్లస్ డ్రై ఫ్రూట్స్. నెయ్యి కావాలి, నెయ్యి కూడా వేస్తాను. ఓకే, ఎలా తయారు చేయాలో చూద్దాం. స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. శుభ్రంగా వేగిపోయాక తీసేసాను పక్కకి. మళ్ళీ ఇంకొక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఆనపకాయ తురుము వేసుకుని వేయించుకోవాలి. ఈ తురుముని గుడ్డతో వడగట్టేసి అసలు వాటర్ అనేది ఉండకూడదు అనమాట. శుభ్రంగా పచ్చి పోయే వరకు వేయించుకోవాలి. ఈ తురుము పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. 2 కప్పులు వేసాను కొబ్బరి. బాగుంటుంది అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. పాలు విరిగి పన్నీర్ చేసుకున్నాను, అది వేసుకోవాలి. పన్నీర్ అయినా వేసుకోవచ్చు. నేను పాలు నేనే విరగొట్టి మంచి పాలు గేదె పాలతో చేసుకున్నాను. ఇది వేస్తే చాలా కోవా వేసిన టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు బెల్లం పాకం వేస్తున్నాను. ఇది సరిపడా చూసుకుని మళ్ళీ వేసుకోవాలి, ఎంత కావాలితే అంత. హల్వా రెడీ అయిపోయింది చూడండి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ ఫైనల్లో కొంచెం నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, మంచి కలర్. కొబ్బరి వేసాను కదా, కొబ్బరి నవ్వులాగే ఉంది. అసలు ఆనపకాయ SWEET అంటే ఎవ్వరు నమ్మరు అనమాట, అంత చెప్పలేము అన్నట్టుగా ఉంటుంది ఇది. ఒక పక్క కోవా లాంటిది, కోవా వేసాం కదా, పాలు ఎరగబెట్టి ఆ కోవా వేసాము. ఇంక ఎంత బాగుంటుందంటే అసలు టేస్ట్. ఆనపకాయ కూడా చాలా మంచిది అనమాట, హెల్త్కి చాలా మంచి చేస్తుంది, చలవ చేస్తుంది. ఓకే, ఇప్పుడు యాలక్కాయలు చితక్కొట్టాం కదా, అవి వేసేస్తాను యాలకులు. ఓకే, అయిపోయినట్టే.
చూడండి డ్రై ఫ్రూట్స్, ఎందుకంటే అప్పుడే గిన్నెలోకి తీయకూడదు, కాసేపు మగ్గనివ్వాలన్నమాట, బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని అలా కట్టేసి అలాగా అలా ఉంచేసేయాలి కాసేపు. అలా ఉంచితే మంచి బాగా రోస్ట్ అవుతుంది అనమాట ఇది బాగా. అది చూడండి ఎంత బాగుందో. ఇదేంటిది ఆనపకాయ స్వీట్ హల్వా, హల్వా అనొచ్చు, ఆనపకాయ స్వీట్ అనమాట. ఇది చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ కట్టేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తిని చూడండి, అసలు చేసుకోండి. ఆనపకాయ చాలా మంచిది ఆరోగ్యానికి. చక్కగా కోరుకుని వాటర్ పిండేసి కొబ్బరి యాడ్ చేసుకుని కోవా కొంచెం పాలు ఒక అర లీటర్ పాలు ఇరగొట్టుకున్నారంటే కోవా వచ్చేస్తుంది మనకి, బయటే తెచ్చుకోవాలని ఏం లేదు. చక్కగా కోవా వేసుకుని కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని పెట్టండి పిల్లలకి. చాలా హెల్తీ రెసిపీ అనమాట. ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే నేను చెప్పలేను అనమాట, అంత బాగుంటుంది టేస్ట్. ఓకేనా మరి, చేసుకోండి మరి. మంగళం, నిత్య శుభమంగళం.